11 మార్చి 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ఈరోజు ప్రయాణ వారసుల విషయాలు ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 11 మార్చి 2024 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు జపించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు. 11 మార్చి 2024 సోమవారం అయింది. ఈరోజు శ్రీ శోభకృన్నామ సంవత్సరము, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. సూర్యోదయం ఈరోజు 6:18 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:06 అస్తమిస్తాడు. ఇక ఈరోజు తిథి శుక్ల పాడ్యమి మధ్యాహ్నం 1:09 వరకు ఉంటుంది. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రము రాత్రి 2:08 వరకు ఉంటుంది. ఈరోజు యోగము శుభము మధ్యాహ్నం 2:16 వరకు ఉంటుంది. అలాగే భవ 10 గంటల 1:09 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటాయి. రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు, అలాగే యమగండము ఉదయం 10:30 నుంచి 12 వరకు, అలాగే దుర్ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు, సాయంకాలం మధ్యాహ్నం 2:46 నుంచి మధ్యాహ్నం 3:34 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము మధ్యాహ్నము 12:43 నుంచి 12:43 నుంచి 2:13 వరకు. అమృత గడియలు రాత్రి 9:34 నుంచి 10:03 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు సోమవారము అయింది. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర. సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దర్శంక తుషారాపం క్షీరోధారణ సంభవం నమామి శేషం సోమం సంభోర్మకుట భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు సోమవారం కాబట్టి శివాలయ దర్శనం చేసుకోవడం, శివాలయంలో శివునికి అభిషేకాలు చేస్తుంటారు. ఎవరైనా సరే ఏలినాటి శని దోషం ఉన్నా, మృత్యుభయ దోషాలున్నా, సర్పదోషాలున్నా కూడా, అలాగే శని మహాదశ నడుస్తున్నా, అర్ధాష్టమ శని, అష్టమ శని జాతకంలో లేదా శని నీచలో ఉన్న వారంతా కూడా ప్రతి సోమవారం శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకుంటే, ఇంట్లో చేసుకోగలిగితే మంచి ఏకవార రుద్రాభిషేకం చేసుకోవచ్చు. అలా చేసుకోగలిగితే ఇంకా ఉత్తమము. అలా చేసుకోలేని వాళ్ళు కనీసం దేవాలయానికి వెళ్తే అక్కడ వాళ్ళు ఏదో కొంత చిన్న అమౌంట్తో తీసుకొని చేస్తారు అభిషేకం. కాబట్టి మీ వేరే మీద అభిషేకం చేయించుకుంటే మీకు ఈ శని దోషాలు తొలుతాయి. మృత్యుంజయ మహామంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యో మృక్షమంత అనే స్తోత్రాన్ని కూడా జపం చేసుకోవడం వల్ల, లేదా మృత్యుంజయ మహామంత్రానికి ఓం జూమ్ సహ మాం పాలయ పాలయ అనే శ్లోకం ఉంది. దీన్ని లిక్విడేటెడ్ ఫామ్లో ఉంటుంది అంటారు. దీన్ని చేసుకుంటే దీనికి ఏం ఉపదేశం ఏం అవసరం లేదు. అది ఓం త్రయంబకం చదవలేని వారు ఈ జూమ్ సహ మాం పాలయ పాలయ అనే స్తోత్రాన్ని మీకు వీలైన సార్లు జపం చేసుకుంటే కూడా మీకు మృత్యుభయ దోషాలు తొలుగుతాయి. అలాగే శని దోషాలు కూడా తొలుగుతాయి. ఇకపోతే ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం శని భగవానికి సంబంధించిన నక్షత్రం కాబట్టి దీనికి నీలాంజన సమాభాసం రౌమిత్రం ఏమాత్రం ఛాయమార్తండ సంపుతం తం నమాం శనిశ్వర అనే సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి, లేదా 19 సార్లు జపం చేసుకోండి. అట్లా చేసుకోవడం వల్ల కూడా మీకు శని దోషాలు తొలుగుతాయి. ఈ రకంగా ఈరోజు ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఉత్తరాభాద్ర నక్షత్రం అశ్విని మఘ మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంటుంది ఈరోజు. రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు క్షేమతార అవుతుంది కాబట్టి ధన విషయంలో కానీ, వాహన కొనుగోలు విషయంలో కానీ, భూ సంబంధ విషయంలో, ఫ్లాట్స్ అడ్వాన్స్ విషయంలో కానీ ఏమైనా పనులు చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలు విపత్తార కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు సంపత్తార ధన విషయాల్లో ఏవైనా పనులు చేసుకోవచ్చు ఈరోజు. ఆశ్లేష పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాల సంపత్తార అవుతుంది, జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు పరమాతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈ చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే ఈరోజు మిథునము, కన్య, తుల, మకరము, మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం లేకపోయినా చంద్రబలం బాగుంటే చంద్రుడు మన కారకుడు కాబట్టి మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుంది. మనం సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం కాబట్టి ఈరోజు ఉత్తరాభద్ర నక్షత్రం కాబట్టి శనిగ్రహానికి సంబంధించి నీలాంజన సమాభాసం రౌత్రం యమకం చామర్తన సముత్రం తమనామ స్తోత్రాన్ని 19 సార్లు కానీ 27 సార్లు జపం చేసుకుని ఏమైనా పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతులు పరిశీలిస్తే ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టిన శిశువులకు ఈరోజు శని మహాదశ జీవితం ప్రారంభమవుతుంది. శని ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా ఎలాంటి దోషం లేదు, శుభప్రదంగా ఉంటుంది. పురుషుడు పుట్టిన సంతానము ధనము కలవాడు, ధర్మకార్యం చేయవాడు, శత్రువులను జయించేవాడు అవుతాడు. మంచి శ్రమ చేసి శ్రమ కోర్చేవాడు, బాగా కష్టించి పనిచేసేవాడు అవుతాడు. చక్కగా మాట్లాడతాడు. పుట్టిన స్త్రీ అయితే శాంతం కలిగినది, సహనం ఓర్పు ఉంటుంది వీళ్లకు. ధనవంతురాలు, సత్సంతానం, గౌరవీయురాలు అవుతుందన్నమాట. ఈ రకంగా. ఇకపోతే ఈరోజు శనివారము దక్షిణ వైపు ప్రయాణం శుభఫలితాలను ఇస్తాయి. అలాగే తూర్పు వైపు ప్రయాణం చేస్తే అక్కడ పనులు సాగవు కాబట్టి తూర్పు వైపు ఏమైనా పనులు ఉంటే ఆ ప్రయాణం మానుకొని వాయిదా వేసుకోవడం మంచిది. అలా కాని పక్షంలో తప్పనిసరిగా తూర్పు వైపు వెళ్ళాల్సి వస్తే మీరు దక్షిణం వైపు వెళ్ళి పనులు చూసుకుని ఆ తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.